మన శక్తితో మనం జయించలేం. అవునండి, ఈ పాపాన్ని నువ్వు ఏదైతే విగ్రహాన్ని పెట్టుకున్నావో, అది ఫోన్ అయినా, స్త్రీ అయినా, పురుషుడైనా, ఒక సీరియల్ అయినా, ఏదైనా, ఒకరి మీద కోపమైనా, ఆ విగ్రహాన్ని నీ శక్తితో నువ్వు జయించలేవు. నేను ఒక సిచ్యువేషన్ చెప్తానండి. ఒక ఒక చిన్న రూమ్లో అది ఆల్రెడీ తలుపులేసేసింది, అది కిటికీ గుండా చాలా పొగ వస్తుంది, అంటే లోపలంతా కాలిపోయింది. తలుపు తీయడానికి, తాళం తీయడానికి ఆ యొక్క గృహంలో ఉన్న, ఆ రూమ్లో ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. ఆ చుట్టుపక్కల వాళ్ళు చూసి దాని ఆ కిటికీలో నుంచి చిన్నగా వాటర్ పోస్తూ ఉన్నారేమో, బిందెలతో వాళ్ళకి వాళ్ళకి దొరికిన వాటితో వాటర్ పోస్తూ ఉన్నారు. కానీ ఆరిపోయినట్టుగా ఉంది, కానీ ఆ మంట మళ్ళా వస్తుంది, ఆ మంట మరలా వస్తుంది. వారు వెంటనే ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేసినప్పుడు ఏం జరుగుతుందండి? ఆ ఫైర్ ఇంజిన్ వస్తుంది. ఎప్పుడైతే ఆ ట్యూబు ఆ కిటికీలో పెట్టి ఎంత ఫోర్స్గా అయితే ఆ వాటర్ని ఆ రూమ్లో తడపగానే ఇంకెప్పుడు కూడా మంట మండకుండా పూర్తిగా ఏమవుతుందండి, ఆ మంట, ఆ రూమ్లో ఉన్న మంట అంతా ఆరిపోతుంది. అలాగే మనము మన జీవితాల్లో అనుకుంటాం, నేను ఈ యొక్క ఈ యొక్క పాపాన్ని నేను జయించాలి అని అనుకుంటాం. కానీ మన శక్తితో ఆరిపోయినట్టుంటుంది, కానీ నేను జయించగలను అని అని నువ్వు నేను అనుకుంటాం, కానీ మళ్ళా మండుతూ ఉంటుంది, మళ్ళా పైకి లేస్తూ ఉంటుంది, మళ్ళీ రేగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని, ప్రార్థనని నీ యొక్క ఆయుధాలుగా చేసుకొని ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే ఫైర్ ఇంజన్ ఎంత ఫోర్స్గా వాటర్ వచ్చి ఆ మంటనంతటిని ఆపిందో, వాక్యపు శక్తి, ప్రార్థన శక్తి అంత ఫోర్స్గా నీ జీవితంలో పనిచేసి, నా జీవితంలో పనిచేసి ఆ పాపాన్ని పూర్తిగా సమాధి చేసేస్తుంది. అవునండి, ఆ పాపాన్ని పూర్తిగా సమాధి చేస్తుంది. లేకపోతే ఆ పాపం మన జీవితంలో ఉంటే ఏమి జరుగుతుంది? ఆ పని నువ్వు మోస్తూ నువ్వు జీవితాంతం ఉన్నావు అనుకోండి, ఆ పాపం మనల్ని ఏం చేస్తుందో ఒక రెండు వాక్యాలను మనం చూద్దామండి. యెషయా యాభై తొమ్మిదో అధ్యాయము రెండో వచనం. యెషయా యాభై తొమ్మిదో అధ్యాయము రెండో వచనం, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచను గనుక ఆయన ఆలకింప ఉన్నాడు. నువ్వు నేను ఆ పాపాన్ని మన హృదయంలో పెట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడు, దేవుడు మన ప్రార్థనకి సమాధానం ఇవ్వరు. రెండవ వాక్యాన్ని మనం చూద్దామండి. కీర్తనలు అరవై ఆరు పద్దెనిమిది. కీర్తనలు అరవై ఆరో కీర్తన పద్దెనిమిదో వచనం, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల నా ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల నా ప్రభువు నా మనవి విన వినకపోవును. ఆ పాపమేలే, ఏముందిలే, ఎవరు చూస్తున్నారులే, దేవుడు స్పష్టంగా చూస్తున్నారు. దేవుడు స్పష్టంగా చూస్తున్నారు ఆ పాపాన్ని. ఆ పాపాన్నితో జీవిస్తూ వెళ్తూ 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 ఉన్నావా, దేవుడు నీ ప్రార్థనను అంగీకరించరు. ఆయన సన్నిధిని అనుభవించి అనేక మందిని ఆయనలో నిలబెట్టిన నువ్వు నువ్వు పడిపోయే స్థితిలో ఉంటావు. కానీ నువ్వు ఎప్పుడైతే వాక్యం ద్వారా ప్రార్థనతో నీ వాక్య నీ జీవితాన్ని నింపుకుంటావో, మరలా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తావో, ఏ విధంగా ప్రార్థన చేయాలో తెలుసా అండి? ఒక వాక్యాన్ని చదువుదాం. కీర్తనలు యాభై ఒకటో కీర్తన రెండో వచనం. కీర్తనలు యాభై ఒకటో కీర్తన రెండో వచనం. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము కడుగుము నా పోప నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. మరొకసారి చదువుకుందామండి. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఈ ప్రార్థన ఎవరు చేశారో తెలుసా అండి? దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన. దే మనము కూడా ఇటువంటి ప్రార్థన చేద్దాం. ప్రభా, పూర్ణ హృదయంతో నేను నీ సన్నిధిలో ఉండాలయ్యా, పూర్ణ హృదయంతో నిన్ను ప్రార్థన చేయాలి. నా హృదయాన్ని నీ రక్తంతో కడుగు ప్రభా, నీ రక్తంతో నా హృదయాన్ని కడుగయ్యా, ఆ పాపాన్ని తీసివేయి ప్రభా అని దేవుని సన్నిధిలో ఈ ప్రార్థన చేద్దామండి. నా దోషములు పోవునట్లుగా నన్ను బాగుగా కడుగయ్యా, నా హృదయాన్ని కడుగు, కేవలం నీ ఆలోచనలు నీ యొక్క ఆత్మతో ఆ హృదయం నింపబడాలి. అంతేకాకుండా నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచు ప్రభా అని మనం ప్రార్థన చేయాలి. అంతేకాకుండా కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండు, ప్రభా నేను ఇక మీదట పాపం చేయకుండా, ఇక మీదట నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. ఈ ప్రార్థన వాక్య ధ్యానం ఎప్పుడైతే ఉంటుందో, ఆ ఫైర్ ఇంజిన్ ఎలా అయితే వాటర్ని ఫోర్స్గా ఆ రూమ్లోనికి పంపించినప్పుడు ఆ యొక్క మంట, ఆ యొక్క అగ్ని ఏ విధంగా అయితే చల్లారిపోతుందో, హాని చేసే అగ్ని ఏ విధంగా అయితే చల్లారిపోతుందో, నువ్వు నేను కూడా ప్రార్థనలో వాక్యంలో ఆయన దగ్గరగా జీవిస్తున్నప్పుడు ఏమి జరుగుతుందో తెలుసా అండి? చివరిగా ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము కలవారమై ఉందుము. ఎవరితో? దేవునితో అన్యోన్య సహవాసం కలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయును. నువ్వు ఎప్పుడైతే దేవుడితో అన్యోన్య సహవాసం కలిగి ఉంటావో అప్పుడు ఆయన రక్తము మన హృదయంలో పవిత్రులుగా చేస్తుంది. మన పాపాలన్నిటినీ కడిగి వేసి పవిత్రులుగా చేస్తుంది. నువ్వు ఈ వాక్యాన్ని వింటున్న నువ్వు ఆ హృదయంలో దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని దేనికి ఇచ్చావు? అందువలనే నువ్వు ఈ స్థితిని అనుభవిస్తున్నావు. ఆత్మీయంగా గొప్ప స్థితిలో ఉన్నావు, ఆర్థికంగా గొప్ప స్థితిలో ఉన్నావు, కానీ దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని దేనికో ఇచ్చేసి ఈ స్థితిలో నువ్వు ఉన్నావు. కాబట్టి ఈ రోజే పశ్చాత్తాపపడు. ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఆశ్చర్యకరుడా ప్రభా, నీ బిడ్డలైన మా అందరితో నువ్వు మాట్లాడు ప్రభా. మేము ఈ చనిపోయే వరకు, ఈ లోకంలో ఉండే వరకు నీ ఆ హృదయంలో నీకు ఇవ్వాల్సిన స్థానాన్ని మాకు, మా కుటుంబ సభ్యులకు కానీ, మా బిడ్డలకు కానీ, డబ్బుకి కానీ, లోకాశలకు కానీ ఎవ్వరికి ఇవ్వకుండా ఆ హృదయంలో నిన్నే ప్రతిష్ఠించుకుని నీ వాక్యంతో, నీ యొక్క ధ్యానంతో అన్యోన్య సహవాసం చేసే ఒక ఆత్మీయ స్థితిని మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించు ప్రభా. దాని వలనే నీకు ఇవ్వాల్సిన స్థానం నేను వేరే వారికి ఇవ్వడం వలనే నేను యొక్క భయంకరమైన స్థితిని అనుభవిస్తున్నానయ్యా. నన్ను క్షమించు ప్రభా అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి మీద నీ రక్తాన్ని ప్రోక్షించి వారి హృదయాన్ని కడుగయ్యా. వా మా హృదయాల్ని కడుగు ప్రభా యేసయ్యా, పవిత్రులుగా చేయ. కేవలం ప్రభా మేము చేసిన తప్పేనయ్యా, ఈ తప్పు తరతరాలు ప్రభా అనుభవించకూడదయ్యా. సహాయంను దయచేయండి. నీ శక్తి మీద ఆధారపడిన జీవితాలు మేము జీవించడానికి సహాయం దయచేయండి. మమ్మల్ని క్షమించండి ప్రభా. నీకు ఇష్టం లేని వాటిలో మేము బహుదూరంగా మా ఆలోచనలో కూడా ఆ తలంపు రాకుండా ఉండడానికి మాకు సహాయం దయచేయండి. ఈ కార్యక్రమాన్ని చూసి ఎంతమంది అయితే కన్నీరు కారుస్తున్నారో దేవా, వారందరితో నువ్వు మాట్లాడండి, నిలబెట్టండి, బలపరచండి, నీ నామాన్ని ఘనపరచుకో దేవా. ఆశ్చర్యకరుడా, నీ కృపలో వర్ధిల్లింపచేసి మరలా నీ బిడ్డలు అన్యోన్య సహవాసం చేసి వారి కోసం దాచి ఉంచిన నీ చిత్తంలో ఉంచిన బహు గొప్ప ఆశీర్వాదాలను వారు పొందుకొని అనేక మందికి ఒక వెలుగుగా ఉండడానికి సహాయం దయచేయండి. నిలబెట్టండి, బలపరచండి, ఆశీర్వదించండి. నువ్వే తోడే ఉండి నడిపించి కేవలం నీ నామాన్ని ఘనపరుచుకున్న దేవా నీకు వందనాలు, నీకే కోట్లాది కృతజ్ఞతలయ్యా. ఏసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదా అండి, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, ఈ యొక్క బంధువులకు ఈ యొక్క మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో Deepthi for Jesus అనే యూట్యూబ్ ఛానల్లో మనకి ఇవ్వాల్సిన స్థానాన్ని, దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని ఏ ఒక్కరూ మనం మన హృదయాల్లో ఎవ్వరికి ఇవ్వకూడదండి. ఆ పాపం తరతరాలకి కో దేవుడి కోపం రగులుకునేటట్లుగా చేస్తుంది. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. మన కుటుంబంలో, మన జీవితాలలో ఎవ్వరు కూడా ఇటువంటి భయంకరమైన పాపంలో ఉండకుండా ప్రతి ఒక్కరూ మరలా పత్యాచ పశ్చాత్తాపపడి దేవుడితో అన్యోన్య సహవాసం కలిగి ఆయనలో జీవించి గొప్ప ఆశీర్వాదాలు పొందుకునే స్థితిని ప్రతి ఒక్కరికి అటువంటి ఆత్మీయ స్థితిని దేవుడు అనుగ్రహించును గాక. దేవుడు తోడైండును గాక. Amen, amen, amen.